Icon star alluarjun latest sensation pushpa2. Creative genius Sukumar తెరకెక్కించిన pushpa2 ఎంతటి సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో తెలిసిందే. బాక్సాఫీస్ దగ్గర ఊహించని విధంగా కలెక్షన్స్ ని సాధించి ఇండియన్ సినిమా హిస్టరీలో కని విని ఎరుగని రికార్డులు సెట్ చేసింది. అయితే కథ తయారవ్వటం చాలా గమ్మత్తుగా జరిగిందట. అప్పుడు పుష్పకు జరిగినట్టే ఇప్పుడు విజయ్ kingdom కు కూడా జరిగిందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ పుష్ప కథ విషయంలో ఏం జరిగింది, అలాగే kingdom స్టోరీలో ఏం జరిగింది? Let's watch. Pushpa స్టోరీకి ముందు సుకుమార్ దగ్గర ఓ క్యారెక్టర్ 2 సీన్లు మాత్రమే ఉన్నాయట. అంతకు మించి ఎలాంటి కథ లేదట. ఆ క్యారెక్టర్ 2 సీన్లను బన్నీకి చెబితే చాలా బాగుంది, ఈ స్టోరీతో సినిమా చేస్తానని మాట ఇచ్చాడట. అంతే, అక్కడి నుంచి కథపై కసరత్తు చేశారట. కథను తయారు చేసే వంటకం చాలా రుచికరంగా వచ్చిందట. అయితే ఫస్ట్ హాఫ్ కి పూర్తి సినిమాకి కావాల్సినంత కథ వచ్చిందట. దీంతో ఫస్ట్ హాఫ్ ని పుష్ప పార్ట్ 1 గా రిలీజ్ చేశారు. రెండో సగాన్ని పుష్ప పార్ట్ 2 గా రిలీజ్ చేశారు. ఈ విషయాన్ని స్వయంగా సుకుమారి పుష్ప thanks meet లో చెప్పారు. ఇక అసలు విషయానికి వస్తే vijaydevarakonda నటిస్తున్న లేటెస్ట్ మూవీ kingdom. ఈ సినిమా కథ విషయంలో కూడా పుష్పకు జరిగినట్టే జరిగిందట. ఫస్ట్ ఒకే పార్ట్ గా తీయాలనుకున్నారట. షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ హాఫ్ కి పూర్తి సినిమాకి కావాల్సినంత రన్ టైం వచ్చిందట. దీంతో దీన్ని ఒక పార్ట్ గా కాకుండా 2 పార్ట్లుగా తీయాలని ఫిక్స్ అయ్యారట. ఈ విషయాన్ని నిర్మాత నాగవంశీ తెలియజేశారు. అంతేకాకుండా ఈ సినిమా కేజీఎఫ్ తరహాలో ఉంటుందని చెప్పారు. రిలీజ్ అయిన టీజర్ మూవీపై అంచనాలను పెంచేసింది. మే 30th భారీ స్థాయిలో kingdom పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది. మరి పుష్ప సెన్సేషన్ క్రియేట్ చేసినట్టే kingdom కూడా సెన్సేషన్ క్రియేట్ చేస్తుందేమో చూడాలి.